పవన్ కళ్యాణ్ గారు మొన్న అసెంబ్లీలో చాలా వాటికి సమాధానం చెప్తూ మరియు కొన్ని అంశాలను స్పృశిస్తూ ముందుకు వెళ్తున్నారు. నాకు అసెంబ్లీ సమావేశాలు చూస్తుంటే మొట్టమొదటిసారి చాలా గౌరవం కలుగుతుంది. ఎందుకంటే ఒక హుందాగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న తీరు చూస్తుంటే అబ్బా నభూతో నా భవిష్యత్. కాబట్టి అది ఎందువల్ల జరుగుతుందంటే అటువంటి వ్యక్తులు అందులో ఉండడం వల్ల జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు కొన్ని సమస్యల మీద ఆయన రియాక్ట్ అవుతూ మరియు అంశాలను స్పృశిస్తూ ముందుకెళ్తూ చక్కగా మాట్లాడుతూ మాటలో మాట ఇలాగే మనం చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా 5 ఏళ్ళు కాదు, రాబోయే కాలంలో కూడా ఇంకొక 10 ఏళ్ళ వరకు కూడా చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఉంటే మంచిదని మేము అందరం కోరుకుంటున్నామని చెప్తున్నారు. సో దాంట్లో అది తప్పే ఉంది అందులో ఆయన చెప్పారు. ఎందుకంటే ఎన్డీఏ పక్షారి. సో దీంట్లో చాలామంది విమర్శిస్తున్నారు, నువ్వు సీఎం అనుకుంటుంటే అందరూ కూడా నువ్వేంటి నువ్వు చంద్రబాబు నాయుడు సీఎం అని అంటావు అని చెప్పేసి చాలా వైసీపీ శ్రేణులు అయితేనేమి, చాలా న్యూట్రల్గా ఉండే వాళ్ళు అయితేనేమి, వివిధ పక్షాలు అయితేనేమి అందరూ అంటున్నారు రాష్ట్రంలో. కానీ పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని చెప్పి మా అందరికీ బలంగా ఉంది. ఎందుకంటే ఆయన ఈరోజు ఆయన తీసుకున్న శాఖల్లో చేస్తున్నటువంటి సంస్కరణలు కానీ, ఆ శాఖల మీద ఆయన చూపిస్తున్నటువంటి శ్రద్ధ కానీ, లేకపోతే ఆ శాఖల ద్వారా ఆయన ఎగ్జిక్యూట్ చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ చాలా గొప్పగా చేస్తున్నాడు ఆయన. సో కాబట్టి ఆయా శాఖల మీద పూర్తి స్థాయిలో ఆయన ఒక రకమైనటువంటి పట్టు కలిగి స్టడీ చేసి ముందుకెళ్తున్నాడు. దానికి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. పంచాయతీరాజ్ అయితేనేమి, రూరల్ డెవలప్మెంట్ అయితేనేమి, మరియు వాటర్ సప్లై, గ్రామీణ వాటర్ సప్లై అయితేనేమి, అటవీ పర్యావరణం, శాస్త్ర సాంకేతిక రంగాలు అయితేనేమి, అన్నిటిలో కూడా ఆయన చాలా అద్వితీయమైనటువంటి ఫలితాలను తన శాఖ ద్వారా, శాఖలో ఉన్నటువంటి యంత్రాంగం ద్వారా చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే మొన్న ఈ మధ్య హోంశాఖ కోసం ఒక మాట మాట్లాడారు. అప్పటి వరకు ఏదో జడ పదార్థంలో ఉన్నటువంటి హోంశాఖ ఒక్కసారిగా ఈయన చేసినటువంటి మాటలకి ఉలిక్కిపడింది. ఉలిక్కిపడడం కాదు, నేషనల్ మీడియాలో కూడా ఈ అంశం రేగింది. తర్వాత ఆ సర్దుబాట్లు ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరూ మాట్లాడుకొని సర్దుబాటు చేసుకొని మెరుపు వేగంతో తన యొక్క కార్యాచరణ హోంమంత్రిత్వ శాఖ చేపట్టినటువంటి తీరు ఈరోజు బూతుల సోషల్ మీడియాకి సంబంధించిన వ్యక్తిని తీసుకెళ్ళి లోపల పడేయడంలో చూస్తూనే ఉన్నాం. కాబట్టి ప్రతి శాఖ మీద ఒక అవగాహన ఉంది. ప్రతి శాఖని కూడా ఆయన యొక్క పరిపాలనా దక్షత మీద ఎవరికీ అనుమానం లేదు. ఇది మరింత ముందుకెళ్తుంది. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలని ఆయన అంటే ఆయన మాటే మాకు వేదవాక్కు. రేపన్న కాలంలో రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు. రాజకీయాల్లో ఎవరిని ఎవరు ఏం చేయాలనేది కాలం చెప్తూ ఉంటుంది. అదేవిధంగా ప్రజలు నిర్ణయిస్తూ ఉంటారు. ఇది ఎన్డీఏ కూటమి, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అంటే ఇందులో బీజేపీ కూడా ఒక భాగం. బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. నిర్ణయాధికారం పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే తీసుకోరు. ఎవరు సీఎంగా ఉండాలన్నా కూడా ఇటు చంద్రబాబు నాయుడు గారు అనుకుంటారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం ఉంటుంది. అదేవిధంగా పైన ఉన్నటువంటి బీజేపీ యొక్క భాగస్వామ్యం కూడా ఇందులో ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఒక మాట అనుకుంటారు. కాబట్టి రేపు రాబో రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఉవాచ అలా ఉండుండొచ్చు, కానీ మా ఉవాచ పవన్ కళ్యాణ్ గారే ముఖ్యమంత్రి అవ్వాలని ఉంటుంది కదా. అయినా కూడా ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అన్నప్పుడు ఆయన మాట కట్టుబడి ఉంటాం. కానీ ఈ విధంగా అందరిలో కూడా ఏకాభిప్రాయం వచ్చినప్పుడు ఖచ్చితంగా అప్పటికి ఎవరు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారు అవుతారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు అవుతారా, లేదంటే ఇంకొక ఎక్స్ why Z ఎవరైనా సరే ఒక ఎన్డీఏ పక్షాల నిర్ణయం, ఆ ఎన్డీఏ పక్షాల నిర్ణయాన్ని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా, బీజేపీ వాళ్ళు వీళ్ళందరూ కూడా కూలంకుషంగా మాట్లాడుకొని చర్చించుకొని ఒక నిర్ణయం వస్తుంది బయటకి. ఆ నిర్ణయాన్ని అందరూ కూడా ఆచరించాల్సిన అవసరం ఉంటుంది. ఎన్డీఏ భాగస్వామి పక్షాలని కూర్చొని నిర్ణయం చేసుకునే అంశాలు కాబట్టి వాళ్ళందరూ కూర్చొని ఏం మాట్లాడుకుంటారో అది పవన్ కళ్యాణ్ గారు ఒబే చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అది మేమందరూ ఒబే చేస్తాం. దీని మీద తొందరపడి కోయిల ముందే కోసిందని 4 నెలలకే <clears throat> government వచ్చి 4 నెలలు 5 నెలలు అయింది కాబట్టి ఇంకా చేయాల్సిన కార్యక్రమం చాలా ఉన్నాయి కాబట్టి దాని మీద ముందే మాట్లాడుకోవడం అనేది అత్యుత్సాహం అవుతుంది. కానీ ఒక విధంగా ఈ మధ్య ఒక చర్చ జరుగుతుంది కాబట్టి ఆ చర్చకి సమాధానంగా ఒక వీడియో చేయాలి కాబట్టి వీడియో చేశాము. సో ఆయన నిర్ణయం ఫైనల్గా మా అందరికీ సదా ఆచరణీయం అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ప్రస్తుత రాజకీయ పరిణామాల మీద మరియు కొన్ని కొన్ని సామాజిక అంశాల మీద ఇట్లాంటి మరిన్ని వీడియోలు ఎప్పుడూ మీ ముందుంచుతూ ఉంటాం. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Janavahiniతో మీ బాల నాయుడు ఛానల్. ప్రతి వీడియోని లైక్ చేయండి, అయితే కామెంట్ చేయండి, మరియు ఇంకా వీలైతే షేర్ కూడా చేయండి. ఎక్కువ రీచ్ని మా వీడియోలో అందేలా చూడండి. ధన్యవాదాలు.